తేమ శాతం వరకు ఏ విధంగా ఈ రైతు సహాయ కేంద్రాల ద్వారా మేము అందించగలుగుతామో దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము చేసాం. కొన్ని జిల్లాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంకా ప్రారంభించలేదనే వార్తలు వింటా వచ్చాం. నిన్న జరిగిన మా వీడియో కాల్లో కాన్ఫరెన్స్లో అందరినీ కూడా కోరాం. గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళమని ప్రత్యేకంగా నేను కోరుతున్నాను. ఎందుకంటే మా లక్ష్యం మొట్టమొదటిసారి చరిత్ర సృష్టించబోతున్నాం. 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మా కూటమి ప్రభుత్వం ఈ ఖరీఫ్ రబీ సీజన్లో సిద్ధమయ్యాం. దానికి అందరూ కూడా సహకరిస్తారని, తద్వారా ఈ ప్రక్రియలో భాగంగా మేము ఏదైతే ఫైన్ వెరైటీ ధాన్యం కొనుగోలు చేస్తున్నామో అది మన మధ్యాహ్న భోజనం పథకం కోసం, మన బిడ్డల కోసం ప్రతి పాఠశాలలో కూడా నాణ్యమైన బియ్యం అందించే విధంగా ఒక కార్యక్రమాన్ని ఆల్రెడీ మేము ప్రవేశపెట్టాం. దాన్ని రాబోయే రోజుల్లో ఇంకా లోతుగా, ఇంకా మెరుగైన పీడిఎస్ వ్యవస్థని ఇంప్రూవ్ చేసే విధంగా ఆ బియ్యాన్ని రైతులందరూ కూడా సహకరిస్తే తప్పకుండా ఉపయోగిస్తామని సందర్భంగా తెలుపుకుంటున్నాం. మేము 1,62,853 మందికి మేము స్ప్లిట్ కార్డ్స్ ఇచ్చాం.
డిసెంబర్లో ఇస్తాం సార్.
ఒక్క డిసెంబర్లోనే మీకు యాజ్ ఆఫ్ now టోటల్గా మీకు ఇవ్వబోయేది 3,14,817 కొత్త రైస్ కార్డ్స్. సో అది ఇది కలుపుకుంటే మీకు దాదాపు 5 లక్షల కొత్త కార్డ్స్ మనం డిసెంబర్ మాసంలో అందించబోతున్నాం. ఈ సర్వీసెస్ నిరంతరంగా జరిగే ప్రక్రియ. నేను గతంలో మీతో అన్నట్టు కూడా అది వాట్సాప్ ద్వారా ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళందరికీ ఇబ్బంది లేదు. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళకి కొన్ని పేరు పొరపాట్లు కానివ్వండి, లేదా అడ్రస్ చేంజ్లు కానీ ఆ ఇష్యూస్ ఉన్నాయి. ఓవరాల్గా ఈ డిసెంబర్ మాసంలో ఏవైతే కార్డ్స్ డెలివరీ కాలేదో వాటిని రిటర్న్ తీసేసుకోమని చెప్పాం. అది anywhere between 6 to 7% వస్తుందని మాకు ఉన్న అంచనా. కొత్తగా మేము ఇవ్వబోయే కార్డులు ఇందాక నేను చెప్పినట్టు 5,02,334 కొత్త రైస్ కార్డ్స్ ఇప్పుడు మేము డిసెంబర్ మాసంలో అందరికి అందిస్తాం. అనేది మేము మా డాష్ బోర్డ్లో పెట్టాం. ఎట్లా ఈ కేవైసీ ఉందో ప్రతి మిల్లు గురించి వివరాలు మీరు తీసుకోవచ్చు. ఎంతవరకు ధాన్యం వచ్చింది, ఎంత సిఎంఆర్ అయింది, అతను ఏ విధంగా ఎంతవరకు బ్యాంక్ గ్యారంటీ కట్టారు, ఎంత పవర్ కన్జంప్షన్ ఉంది, ఈ వివరాలన్నీ మేము తీసుకున్నాం. ట్యాక్స్లు ఎంతవరకు కడతారు, ఎందుకంటే పీడిఎస్ రైస్ మేము పక్కదారి వెళ్ళకుండా ఉండడానికి కోసం ఈ ప్రక్రియ బాగా లోతుగా చేసాం. ప్రతి రైతు వివరాలు మీకు రైతు సహాయ కేంద్రాల నుంచే వస్తుంది మనకి.
అవును సార్.
సో మేము ఆర్ఎస్కేఎల్ ద్వారా ఖచ్చితంగా మీకు ప్రతి రైతు నమోదు చేసుకున్న ఈ పంట దగ్గర ఉన్న డేటా అంతా కూడా సేకరించింది. ఆ స్థాయిలోనే మీకు సమాచారం అందించగలుగుతాం. మేము డాష్ బోర్డ్ ఏర్పాటు చేస్తాం. Will be happy to share with you. ఖచ్చితంగా చాలా పారదర్శకంగా ఉంటాం ఆ విషయంలో.
రియల్ టైంలో ఎవరు కొన్నారు ఏంటనేది కూడా తెలిసిపోతుంది.
రియల్ టైంలోనే మీకు అందిస్తాం, ఖచ్చితంగా అందిస్తాం. పెడితే బాగుంటుందేమో ధాన్యం కొనుగోలు విషయంలో చక్కగా డాష్ బోర్డ్ ఏర్పాటు చేసి ఎప్పుడంటే ఎప్పుడు మీరు పారదర్శకంగా చెక్ చేసుకోవచ్చు.
ఎలా అండి సార్? మన ఆర్ఎస్కే లాగిన్లోకి వితౌట్ లాగిన్లో వెళ్ళి ఎవరెవరికి పే చేశారు, ఎవరికి అనేది that data is available will.
ఏర్పాటు చేయాలి. Yeah, we'll keep a big Display board which will give all the data real time.
అంటే ఇంతకుముందు సివిల్ Supplies దాంట్లోనే ఉండేవి సార్. ఏ జిల్లాలో ఏ రైతు నుంచి ఎంత కొన్నారు అనేది మొత్తం కనిపించేవి.
జిల్లాల వరకే ఉండేదండి.
విలేజ్ వైజ్గా కూడా ఉండేది సార్ అది. తర్వాత తీసేశారు.
ఈసారి మీకు ఆర్ఎస్కే ద్వారా మనకి ఆ లెవెల్ వరకు వెళ్ళిపోయాం మనం.
అవును సార్.
సో పూర్తి వివరాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు అందించే సమాచారం ఏదైనా కూడా మేము రైతు సహాయ కేంద్రాల దగ్గర దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు జరిగిన ప్రక్రియలో భాగంగానే అప్డేట్ అవుతూనే వస్తాం. నేను మీకు అందించిన సమాచారం యాజ్ ఆఫ్ టుడే 3 o'clockకి.
అవును.
So it's updated ఇది definitely. But very good point. I think we will keep on display sign here which will give you all the data.